Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు మన ఛానల్ వచ్చేసి బెడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఫ్యాక్టరీకి వచ్చామండి. ఈ ఫ్యాక్టరీలో వచ్చేసి బెడ్స్ మీకు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారండి. సో తక్కువ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే బెడ్స్ అనేది ఇక్కడ రెడీ చేస్తున్నారు. Prime sleep mattress అని చెప్పేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. One five zero seven pillar quite ఆపోజిట్లో ఉంటుంది. ఆండాల్ కమన్ ఆండాల్ కమాన్ నుండి స్ట్రైట్గా వస్తే దుర్గా నర్సరీ ఉంటుంది రైట్ సైడ్లో. దాని ఆనుకోనే ఒక గల్లీ ఉంటుంది. గల్లీ నుండి స్ట్రైట్గా వచ్చారంటే Prime sleep mattress అనే ఫ్యాక్టరీ ఉందండి. ఇక్కడ వచ్చేసి మీకు Latex Mattress ఉంటుంది. లాటెక్స్ మ్యాట్రెస్లో కూడా మీకు Kerala Mattress ఉంటుంది అండ్ థాయిలాండ్ mattress కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మెమొరీ ఫోమ్ mattress ఉంటుంది, ఆర్థో mattress ఉంటాయి, స్ప్రింగ్ mattress ఉంటాయి. సో మీకు ఎలాంటి బెడ్స్ కావాలంటే అలాంటి బెడ్స్ అనేది ఇక్కడ రెడీ చేస్తుంటారనమాట. ఒకసారి విజిట్ చేయండి. మీకు తక్కువ బడ్జెట్లోనే క్వాలిటీ ఉండే ఐటమ్స్ అనేది ఇక్కడ నుండి మీరు తీసుకెళ్ళొచ్చు. అండ్ మెయిన్గా మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫాలోవర్స్ కోసం ఒక బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అండ్ బెడ్స్ కొంటే టూ పిల్లోస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. సో అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం మన ఛానల్ వాళ్ళు ఒక టూ పిల్లోస్ గివ్ అవే ఇస్తున్నారండి. ఎందుకంటే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి మీ కామెంట్ బాక్స్లో ఊరు పేరు టైప్ చేసినట్టయితే టెన్ థౌజండ్ లైక్స్ రాగానే కామెంట్స్ బాక్స్లో ఉండి ఒకరినైతే టూ పిల్లోలు టూ పిల్లోస్ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ఊరు పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఒకసారి విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. సో ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడికంటే మేము Prime sleep mattress అని చెప్పేసి మా company ten years back back స్థాపించినాం. ఇది ఇది ఎట్లా అంటే కస్టమర్కి మేము కస్టమర్కి బేస్ చేసుకొని వాళ్ళకు ధరలు అందుబాటులో ఉండాలని చెప్పేసి నాణ్యమైన క్వాలిటీ ధరలు అందుబాటులో ఉండాలి, కొంచెం చౌకగా ఇవ్వాలనే ఉద్దేశంతో హోల్సేల్గా మేమే మ్యానుఫ్యాక్చర్ స్టార్ట్ చేసినాం. హోల్సేల్గా ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఇది Prime sleep mattress అని చెప్పేసి టెన్ ఇయర్స్ అవుతుంది. సో ఏంటంటే కస్టమర్ వస్తే ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే వాళ్ళే వచ్చి మెటీరియల్ చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ మా దగ్గర పదిహేను వందల రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే fifteen hundred to one lakh twenty thousand వరకు ఉండే హైయెస్ట్ mattress. సో దీంట్లో ఈ ఏంది E P foam, H R and super soft, latex, everything. అంటే కస్టమర్ యొక్క వాళ్ళ రేషియో అంటే వాళ్ళ బడ్జెట్ బట్టి hostel purpose, family purpose, hotel purpose, lodge purpose, everything ఆ పర్పస్ బట్టి ఆ మెటీరియల్ బట్టి ఆ రేట్ ఉంటుంది. సో ఏంటంటే కస్టమర్ వస్తే లైవ్లో ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే తను మెటీరియల్ తనే చూస్ చేసుకోవచ్చు, లైవ్లో చూసుకోవచ్చు. లైవ్లో తనే అక్కడ నిలబడి మా ఆపరేటర్ తోటి ఇక్కడ మిషన్ తోటి ఆయనే లైవ్లో ఉండి ఆయన మెటీరియల్ తోటి ఆయన ఇష్టం ఉన్న క్లాత్ సెలెక్ట్ చేసుకొని, డెన్సిటీ క్లాతెస్ ఉంటాయి, ఆయన బడ్జెట్లో మొత్తం ఆయన సెలెక్ట్ చేసుకొని ఆయన దగ్గర నుండి చేయించుకొని తీసుకెళ్ళొచ్చు. అంత నమ్మకం.
ఎంతసేపట్లో చేయించుకోవచ్చు అని
One
one అవర్లో అయిపోతుంది, వన్ అవర్లో బెడ్ అయిపోతుంది.
వన్ అవర్లో బెడ్.
వన్ అవర్తో ఆయన ఇక్కడ కూర్చొని ఆయన చేయించుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అంత నమ్మకం అనమాట. ఓపెన్ మార్కెట్ ఇది, కస్టమర్కే మెయిన్ బెనిఫిట్. ఓన్లీ
ఈ మధ్య ఏంటంటే లాటెక్స్లో రకరకాలు ఉన్నాయి. సో మీ దగ్గర ఎన్ని రకాల లాటెక్స్ ఉన్నాయి?
మా దగ్గర only Thailand and Kerala latex అది ఇస్తాం.
Thailand, Kerala.
మార్కెట్లో ఉన్నాయి రకరకాలుగా, second number, second quality, third quality కూడా ఉన్నాయి. లోయెస్ట్ ప్రైస్ కూడా ఇవ్వచ్చు. కాకపోతే మేము అట్లా కాదు, customer రావచ్చు, డైరెక్ట్ థాయిలాండ్ లేబుల్ చూసుకోవచ్చు, కేరళ లేబుల్ చూసుకోవచ్చు.
Ten years
డైరెక్ట్ అతని ముందే మేము స్టిచ్చింగ్ చేసిస్తాం. మనం ఏదో లేబుల్స్ పెట్టి షోయింగ్ చేసి తర్వాత ఏదో వాళ్ళకి ఇచ్చి ఏదో వారంటీస్ ఇచ్చి అట్లా కాదు, కస్టమర్ మోసపోవద్దని మెయిన్ ఉద్దేశం మాది. కస్టమర్ వస్తే తనే సెలెక్ట్ చేసుకొని దగ్గర నుండి చేసుకోవచ్చు. Thailand Thailand latex and Kerala latex ఈ రెండే మేము క్వాలిటీ చేస్తాం.
ten
ఇంకేదైనా దానికి రేంజ్లో క్వాలిటీ ఉన్నా అది ప్రిఫర్ చేస్తాం మేము కస్టమర్కి.
ten ten years warranty.
Ten years warranty ఇది.
ఓకే, ఎక్కడ ఉంటుంది?
ఇది Dilsukhnagar, Dilsukhnagar one five zero seven pillar number నుంచి ఆపోజిట్లో ఆండాల్ కమాన్ ఉంటుంది.
Opposite
ఆండాల్ నీలం కమాన్కి వచ్చినాక నర్సరీ ఉంటుంది, Durga nursery అని చెప్పేసి.
Durga nursery
ఆ దుర్గా నర్సరీకి ఆనుకునే రైట్ ఉంటుంది. ఒక రైట్ తీసుకుంటే dead ఎండ్లో చర్చ్ ఉంటుంది.
church
ఆ చర్చికి ఆనుకొని మాది షాప్ ఉంటుంది. కస్టమర్ ఫోన్ చేస్తే చాలు, మేము అతనికి స్పాట్లో లొకేషన్ పెట్టేస్తాం. ఆ లొకేషన్ త్రూ రావచ్చు. అట్లా
ఎన్ని రకాల మ్యాట్రెస్ మన దగ్గర అవైలబుల్?
రకరకాలు ఉన్నాయి.
రకరకాలుగా ఉన్నాయి. హండ్రెడ్ ఆఫ్ మ్యాట్రసెస్ ఉన్నాయి, హండ్రెడ్ ఆఫ్ మ్యాట్రసెస్. వాళ్ళు ఏదంటే అది ఈపీ ఫోమ్లో, హెచ్ఆర్లో, లాటెక్స్లో, సూపర్ షాప్లో. సూపర్ షాప్లో పది రకాలు ఉన్నాయి. లాటెక్స్లో ఇప్పుడు నేను చెప్పిన ఒక రెండు మూడు రకాలు ఉన్నాయి ఒరిజినల్ క్వాలిటీస్. హెచ్ఆర్ ఫోమ్లో ఒక పది రకాలు ఉన్నాయి. తను ఏ రకం ఏదంటే అది ఉన్న మెటీరియల్స్ మొత్తం చూసుకోవచ్చు. వన్స్ మీకు ఒకసారి మెటీరియల్స్ మొత్తం ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ number of different kind of materials ఉన్నాయి. ఇక్కడ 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 వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది రిబాండ్ అండ్ హెచ్ఆర్.
బజాజ్లో కూడా ఉంది
Okay
ఇక్కడ చూసుకోండి, rebond, H R and latex, eight inch bed.
okay okay
ఇది ఎయిట్ ఇంచ్ బెడ్, ఇది ఫోర్ ఇంచ్ బెడ్. ఇక్కడ చూసుకోండి, ఇది ఈ మెటీరియల్ వచ్చేసి కింద బేస్ రిబాండ్ వస్తుంది, ఇక్కడ హెచ్ఆర్ వస్తుంది.
okay
లేదా ఈ ప్లేస్లో లాటెక్స్ వేసుకోవచ్చు. కస్టమర్ ఇష్టం, వాళ్ళ ఇష్టం, వాళ్ళ బడ్జెట్ బట్టి, కంఫర్ట్ బట్టి.
okay
ఇది ఫోర్ ఇంచ్ బెడ్ ఇలా ఉంటుంది, డెమోస్ ఉంటాయి. ఇది అప్పట్లో కాయర్స్ ఉంటుండే, కొబ్బరి పీచు అండ్ సూపర్ సాఫ్ట్ వేసేసి ఇట్లా చేస్తుండే. అది ఓల్డ్ మెటీరియల్.
okay
of course ఇంకోటి ఏంటంటే మేము పాత బెడ్లు కూడా రిప్లేస్ తీసుకొని ఆ పాత బెడ్లు కూడా మేము రిపేర్ చేసి వాళ్ళకు మళ్ళీ సేమ్ క్వాలిటీ మేము డెన్సిటీ క్లాత్ వేసి కొత్తగా ఎట్లుందో అట్లా చేసిస్తాం.
okay
ఒకవేళ వాళ్ళ మెటీరియల్ పాడైంది, ఆ మెటీరియల్ మళ్ళీ తీసేసుకొని మళ్ళీ కొత్త ఫీడ్బ్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. అది కూడా చేస్తాం రిపేర్స్ మేము.
okay so మినిమం ఎంత సైజు నుండి ఉంటుందన్న మన దగ్గర?
అట్లా ఇట్లా ఉంటుంది కైండ్. ఇగో ఇది వచ్చేసి E P foam and super soft, పదిహేను వందల రూపాయల నుంచి స్టార్ట్. పదిహేను వందల రూపాయల నుంచి ఇగో ఇట్లా లాటెక్స్ ఉంటుంది. ఈ లాటెక్స్ పీసెస్ ఇవన్నీ ఒక fifty thousand, forty thousand, twenty thousand, fifteen thousand, ten thousand, five thousand ఇట్లా ఈ వేరియేషన్స్లో ఉంటాయి మెటీరియల్స్ అన్నీ.
Okay
ఇట్లా ఉంటుంది.
సో అన్న, బెడ్ రెడీ చేసుకోవడానికి ఏమేమి మెటీరియల్ యూజ్ చేస్తారు, ఎంతెంత సైజులో యూజ్ చేస్తారు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి కస్టమర్స్.
బెడ్ రెడీ అంటే మెయిన్గా మేము వచ్చేసి మినిమం క్వాలిటీలో అంటే మినిమం క్వాలిటీలో ఒక టెన్ ఇయర్స్ వారంటీలో ఉండాలి. ఫ్యామిలీ పర్పస్ మినిమం క్వాలిటీలో ఒక టెన్ ఇయర్స్ వారంటీలో ఉండాలంటే మేము వచ్చేసి ఇది రిబాండ్, రిబాండ్ ఫస్ట్ బేస్ ఇది రిబాండ్ వేస్తాం, ఫోర్ ఇంచ్ రిబాండ్ ఇది.
ఓకే
సో ఇది వచ్చేసి ఎయిట్ ఇంచ్ బెడ్లో అంటున్నారు కాబట్టి ఫోర్ ఇంచ్ రిబాండ్ అది వేసిన తర్వాత ఆ మెటీరియల్లో తర్వాత సూపర్ సాఫ్ట్ వేస్తాం దీన్ని, HR super soft అంటారు దీన్ని.
okay okay
దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఇది ఒక టూ ఇంచెస్, six inch అవుతుంది కదా.
okay
తర్వాత వచ్చేసి ఇది లాటెక్స్.
ఓకే.
ఇక్కడ చూసుకోండి లేబుల్, ఒరిజినల్ థైలాండ్ లాటెక్స్ ఇది. ఇగో made in Thailand
Okay.
and Kerala ఉంటుంది, అదొక రకం ఉంటుంది. ఆ రెండు రకాల వాడుతున్నాం ప్రెసెంట్ మార్కెట్లో, ఎందుకంటే ఇదే బెస్ట్ క్వాలిటీ కాబట్టి.
అవును.
ఇది ఒక టూ ఇంచెస్, మొత్తం ఎయిట్ ఇంచ్ బెడ్. మీకు క్వాలిటీ బెడ్ కావాలంటే two four inch rebond, two inch super soft, two inch latex.
ఓకే. Okay.
ఇది ఎయిట్ ఇంచ్ బెడ్ వస్తుంది. దాంతోపాటుగా మీకు ఇక్కడ చూసుకోండి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్స్. లేదు ఫోర్ ఇంచ్లో కావాలన్నా వాళ్ళకి టూ ఇంచు రిబాండ్ ఈ విధంగా ఇస్తున్నాము.
ఓకే.
ఇవన్నీ డెన్సిటీ క్లాతులు చూసుకోండి, అలోవెరా క్లాత్ అవన్నీ త్రీ హండ్రెడ్ డెన్సిటీ క్లాతులు ఇవి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ క్లాత్ కూడా మనకి ఇట్లా ఇట్లా సూపర్ సాఫ్ట్ స్పంజ్ ఉంటుంది, ఒరిజినల్ కంపెనీ తోటి వచ్చింది, దీనికి అటాచ్డ్గా Original quality ten years ఉంటుంది ఇది బెడ్తో పాటు.
Okay. Okay.
ఈ రకమైన డెన్సిటీ క్లాత్లు ఇస్తున్నాం, డిఫరెంట్ డిఫరెంట్ అండ్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
మన దగ్గర ఎన్ని ఎన్ని రకాల అవైలబుల్గా ఉన్నాయన్న ఇక్కడ?
ఒక పది రకాల కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మా దాంట్లో.
Okay.
పది రకాల కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వైట్లో ఉంటుంది, కొంచెము ఇది యాష్ కలర్లో ఉంటుంది. కొంతమంది థిక్ వాడతారు, కొంతమంది లైట్ వాడతారు, వాళ్ళ ఇష్టం వాళ్ళని బట్టి. కానీ అన్ని క్లాత్లు ఒకటే క్వాలిటీ.
ఓకే.
మనకు హాస్టల్ పర్పస్ అయితే ఆ క్లాత్ ఈ క్లాత్స్ ఇస్తున్నాం హాస్టల్ పర్పస్ అయితే. ఇది రఫ్ అండ్ టఫ్కి ఇంకా యూజ్ అవుతుంది ఇవి, ఈ two type of colours అట్లా ఉంటుంది.
Okay. Right.
ఇగో ఇట్లా సూపర్ సాఫ్ట్ ఇవి ఇట్లా ఉన్నాయి మెటీరియల్స్ రకరకాలుగా ఉన్నాయి. ఇగో టోటల్గా మనకు బెడ్ మొత్తం రెడీ అయిన తర్వాత ఇగో ఈ విధంగా వస్తుంది చూసుకోండి. ఇది సిక్స్ బై సిక్స్ ఇది ఇది four inch rebond, two inch latex, six inch bed ఇది.
Okay. Okay.
మొత్తం క్లాత్ తోటి కుల్టింగ్ కనుక సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది సైజు. ఈ విధంగా ఉంటుంది మనకు ఇట్లా మొత్తం రెడీ అయిన తర్వాత.
Okay.
Customer డెలివరీకి ఇది చేసి పెట్టినాం ఇట్లా.
Okay. So minimum ఎంత బడ్జెట్ నుండి స్టార్ట్ అవుతుందన్న మన దగ్గర?
మినిమం చెప్తున్నా కదండి, minimum three by six, two by six minimum bed size నుంచి, స్టార్టింగ్ బెడ్ సైజ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి పదిహేను వందల రూపాయల నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటుంది మన దగ్గర.
ఓకే.
నార్మల్గా ఫ్యామిలీస్ వాళ్ళైతే ten ten thousand, fifteen thousand, twenty థౌసండ్లో ten years వారంటీలో మంచి బెడ్లు ఇస్తాం మనం.
అవును.
అట్లా అని hostel purpose, lodge purpose అట్లా పదిహేను వందల రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర.
okay. సో ఎక్కడ ఉందన్న ఇది?
ఇది Dilsukhnagar one five zero seven pillar number, Dilsukh నగర్లో ఉంది, one five zero pillar number. దాని డౌన్కి వస్తే ఆండాల్ నీలం కమాన్ ఉంటుంది. ఫోర్త్ రైట్ తీసుకుంటే అయిపోతుంది. యాక్చువల్ కాల్ చేస్తే మేము లొకేషన్ స్పాట్లో సెండ్ చేస్తాము, మా విజిటింగ్ కార్డ్ అవన్నీ మీరు చూసుకోవచ్చు.
Okay.
ఒకసారి కాల్ బ్యాక్ చేస్తే మేము లొకేషన్ సెండ్ చేస్తాం కస్టమర్కి, రావచ్చు.
Right.
ఇక్కడ చూస్తున్నట్టయితే సార్ మనకు మనకు బెడ్ బెడ్స్తో పాటుగా మేము కాంప్లిమెంటరీగా పిల్లోస్ కూడా ఇస్తున్నాం.
Okay.
Actually వచ్చేసి సార్ ఈ పిల్లో వచ్చేసి ఈ పిల్లో వచ్చేసి ఇది ఫైబర్ పిల్లో అండి. ఇది Complete ప్యాకింగ్లో ఉంటుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
Okay.
ఇది ఫైబర్ పిల్లో. ఇది ఈ ఫైబర్ పిల్లో అంటే మామూలుగా నార్మల్ రేంజ్ ఇది.
ఓకే.
ఇది four hundred and fifty rupees ఉంటుంది బయట కాస్ట్ ఇది ఒక ఫైబర్ పిల్లో.
ఓకే.
సో తర్వాత వచ్చేసి ఇది ఇట్లా ఇందులో చూసుకున్నట్టయితే ఇది కంప్లీట్గా ఇది ఇది వచ్చే ఫైబర్ పిల్లో సార్. ఇది వచ్చేసి memory pillow, memory pillow luxury pillow ఇది.
Okay.
Memory పిల్లోలో కూడా ఇట్లా డిఫరెంట్ మనకు డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
Okay.
Memory pillow ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ సార్. ఒక్క పిల్లో వచ్చేసి twelve hundred rupees.
Okay.
Bed తీసుకుంటే వాళ్ళకి ఫ్రీగా మేము కాంప్లిమెంటరీగా ఇస్తున్నాం, టూ పిల్లోస్ ఇస్తున్నాం, ఒక బెడ్కో పిల్లో లాగా మనం ఇస్తున్నాము.
Okay. Okay. Right.
తర్వాత ఇది ఒరిజినల్ Latex సార్. ఇది ఓన్లీ Latex పీస్ కట్ చేయించి Cloth తోటి మేము కుల్టింగ్ చేయించింది.
Okay.
ఇది ఒరిజినల్ Latex పీస్, ఇది Latex నుంచి ఒరిజినల్ పీస్ ఇది.
ఓకే. Right.
So ఇది ఫైబర్ పిల్లో అండ్ ఇది మెమొరీ పిల్లో. సో ఇది Latex పిల్లో రెండు వేల రెండు వందలు సార్ ఒక పిల్లో వచ్చేసి ఇది. సరే మనం కస్టమర్ చూసిస్తాము.
Okay.
ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది సార్ మనకు. ఇవి కుషన్స్ సార్, రౌండ్ పిల్లోస్ కూడా ఉన్నాయి, కుషన్స్ టైప్లో ఉన్నాయి రౌండ్ పిల్లోస్ కూడా ఈ విధంగా కూడా ఉన్నాయి sir.
Okay.
Normal pillows sir four hundred and fifty rupees నుంచి టూ థౌసండ్ వరకు ఉన్నాయి సార్ పిల్లోస్ రేట్ కూడా.
Okay.
Beds తీసుకున్న వాళ్ళు కాంప్లిమెంటరీగా మనం పిల్లోస్ ఫ్రీ ఇస్తున్నాం వాళ్ళ కస్టమర్స్కి, వాళ్ళు చూస్ చేసుకోవచ్చు రేట్ బట్టి సార్.
Okay.
అట్లా
Okay. So ఇక్కడ బజాజ్ కూడా అవైలబుల్గా ఉందండి.
బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి మనకు, ట్వంటీ ఫోర్ అట్లేం లేదు. కస్టమర్ ఒకవేళ టోటల్ అమౌంట్ బేర్ చేయలేని పరిస్థితిలో బజాజ్ ఈఎంఐని కూడా వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఏమన్నా వాళ్ళు బజాజ్ ఈఎంఐలో మంత్లీ ఈఎంఐస్ లాగా కూడా వాళ్ళు చేసుకోవచ్చు. డబ్బులు ఎట్ టైం కట్టలేని వాళ్ళు ఉంటారు.
ఓకే.
సో బెడ్ బాగుంటుంది, సో పేమెంట్ బజాజ్ ఈఎంఐకి వెళ్ళొచ్చు, అవైలబుల్ ఉంటుంది.
రైట్. ఒకసారి చెప్పండి అన్న, ఇక్కడికి వస్తే ఏమేమి ఉంటాయి కస్టమర్స్కి ఫైనల్గా ఒకసారి చెప్పండి.
ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తే మెయిన్ సార్ కస్టమర్కి ఏంటంటే ఓపెన్ ఓపెన్ మార్కెట్ సార్ ఇది. యాక్చువల్లీ హోల్సేల్ ఇది, మేమేం షోరూమ్ కాస్ట్ అయ్యాము. ఓన్లీ వాళ్ళకు వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి ఫస్ట్ మేము ప్రోడక్ట్ ఇది మా వచ్చేసి మాకు ప్రోడక్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఉన్నది. వాళ్ళు ప్రొడక్ట్ అనేది వాళ్ళు వాళ్ళే చూస్ చేసుకోవచ్చు, ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి, వాళ్ళకి ఏ మెటీరియల్ కావాలి, మెటీరియల్ వాళ్ళే చూస్ చేసుకోవచ్చు.
ఓకే. Okay.
ఇంకోటి పదిహేను వందల రూపాయల నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటాయి.
Okay.
వాళ్ళకి ఇష్టం ఉన్న బడ్జెట్లో వాళ్ళు ఏ ఏ ఏ ప్రొడక్షన్ అయితే వాళ్ళు ఏ మెటీరియల్ అయితే వాళ్ళు చూస్ చేసుకుంటారో దగ్గరుండి అదే మెటీరియల్ వాళ్ళు మొత్తం స్టిచ్చింగ్ కుల్టింగ్ చేయించుకొని లైవ్లో తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఎట్లాంటి ఫ్రాడ్ జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే బయట షాప్లలో చూస్తుంటాం, కొన్ని కొన్ని షాప్లలో షోయింగ్గా ఏదేదో లేబుల్స్ పెట్టి అమ్మిన తర్వాత కస్టమర్స్ మోసపోయి చాలా మంది ఉన్నారు. అట్లా లేదు సార్, ఇక్కడ మోసం జరగడానికి ఆస్కారం లేదు. వాళ్ళ దగ్గర ఎంత బడ్జెట్ ఉంటుందో అంతే బడ్జెట్లో వాళ్ళ మెటీరియల్ వాళ్ళే దగ్గరుండి వాళ్ళే కుల్టింగ్ చేయించుకొని తీసుకెళ్ళొచ్చు. దానికి వారంటీ గ్యారంటీ అన్ని బిల్తో సహా ఇస్తాం మేము పక్కా. ఏమైనా కూడా మళ్ళీ బెడ్ బెడ్ ఫ్రీ ఇచ్చేస్తాం వాళ్ళకు, ఓన్ మ్యానుఫ్యాక్చర్. ఇది కస్టమర్ బెనిఫిట్ ఇది మేము అనేది అది. ఎందుకంటే బయట మార్కెట్కి మాకు బెనిఫిట్ ఏంటంటే కస్టమరే వచ్చి ఆయనే సెలెక్ట్ చేసుకుని మెటీరియల్ ఆయనే కుల్టింగ్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు, ఫ్రాడ్ జరగడానికి అవకాశం లేదు. ఇక్కడ చూసుకోండి ఇట్లా ఉంటుంది మనకు బెడ్ కూడా మనం కుల్టింగ్ చేయడం కానీ, ఇక్కడ వాళ్ళ మెటీరియల్ చూస్ చేసుకుంటే కస్టమరు ఆ క్లాత్లో మనకు నిపుణులైన అనుభవజ్ఞులు మన గుజరాత్ నుంచి స్టాఫ్ వచ్చారు మనకు, చాలా అనుభవజ్ఞులైన ఆపరేటర్స్, వీళ్ళు నిపుణులైన సీనియర్స్ తోటి మేము చేపిస్తాము. ఇంత ఫరక్ ఉండదు. మంచి మీకు దారంతో కానీ దారం కానీ రెడ్ ఈ పట్టి సైడ్ పట్టి చూసుకోండి, ఇక్కడ సైడ్ పట్టి కుల్టింగ్ కానీ డెన్సిటీ క్లాత్ కానీ ఫినిషింగ్ కరెక్ట్ ఉంటుంది. మీకు లైవ్లో కస్టమర్ వచ్చి ఇక్కడ మీరు స్టిచ్చింగ్ చేయించుకొని కళ్ళ ముందు మెటీరియల్ తీసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఓపెన్ మార్కెట్ ఇది మాకు. ఇక్కడ లైవ్లో కుట్టించేస్తారు, వన్ అవర్లో ఒక బెడ్ కుట్టించేస్తారు, మీకు ఎక్కువ టైం కూడా ఉండదు.
ఇది మా స్పెషాలిటీ సార్. ఇది స్టాఫ్ తోటి చాలా నాణ్యతగా కుట్టిస్తాం మేము. వచ్చేసి డబల్ స్టిచ్చింగ్ వేసిస్తాం, ఎలాంటి ప్రాబ్లం ఉండదు మీకు. ఇట్లా చూసుకోండి, ఇక్కడ ఇట్లా బెడ్ ఇప్పుడు మనకు బెడ్ మీదకి బెడ్ ఇప్పుడు వస్తే ఇలా ఉంటుంది. ఇది సిక్స్ ఇంచ్ బెడ్ ఇది. సో బెడ్ మీదకైతే ఈ విధంగా ఉంటుంది. ఇవి ఇట్లా చూసుకోవచ్చు మీకు. ఇగో చాలా బాగుంటుంది ఇట్లా కంఫర్ట్గా మెత్తగా. బెడ్ మీదకి వస్తే లుక్ ఈ విధంగా ఉంటుంది మనకు బెడ్ తయారైన తర్వాత. చుట్టూ బార్డర్ పట్టి అండ్ కుల్టింగ్ కూడా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఫినిషింగ్ బాగా వస్తుంది. సో దీనికి తోడు మేము ప్రొటెక్టర్స్ ఇస్తున్నాం. ప్రొటెక్టర్స్ అంటే ఇది టోటల్ బెడ్ మొత్తం కవర్ అయిపోతుంది, ఎలాస్టిక్ తోటి వస్తుంది. టోటల్ బెడ్ మొత్తం ఇట్లా క్లాత్ ఇది మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చు, వాష్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇది ప్రొటెక్టర్ అంటారు. ఇది కూడా మేము కాంప్లిమెంటరీగా ఫ్రీ ఇస్తాం ఒక బెడ్కి వచ్చేసి. ఈ విధంగా ఉంటుంది ప్రొటెక్టర్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బెడ్ మీద బెడ్ ఇట్లా ఉంటుంది. మీరు ఒకవేళ రాలేని పక్షాన కూడా మీరు వీడియో ద్వారా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ తోటి లైవ్లో మేము మీకు వీడియో కాల్ చేయండి. ఆ వీడియో కాల్ అలాగే కంటిన్యూ ఉంటుంది. లైవ్లో తయారు చేసి మీ బెడ్ తయారయ్యే వరకు మీరు కూడా మీరు వీడియో కంటిన్యూషన్ చేసి మీరు తీసుకోవచ్చు. అంటే లైవ్లో రాలేని పక్షాన మీరు వీడియో కాల్ చేస్తే మీరు మేము బెడ్ తయారు చేసేది మొత్తం చూపిస్తాం సార్. అంత నమ్మకం ఉంటుంది మాకు, అట్లేం లేదు.